మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించిన సమావేశం ప్రారంభం. సమావేశానికి హాజరైన సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, మంత్రి లోకేష్. గూగుల్ సంస్థ నుంచి సమావేశానికి హాజరైన Google cloud CEO Thomas Kurian సహా వివిధ ప్రతినిధులు. విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుపై గూగుల్ సంస్థతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం. ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడులతో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు చేయనున్న గూగుల్. ఒక గిగావాటు కెపాసిటీతో విశాఖలో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు చేయనున్న గూగుల్. వైద్య ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, పరిశ్రమలు తదితర రంగాల్లో సేవలు అందించనున్న ఏఐ డేటా సెంటర్. విశాఖ నుంచి సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా దేశాలతో సబ్ సీ కేబుల్ ద్వారా అనుసంధానం కానున్న గూ అనుసంధానం కానున్న Google A I data centre. Thomas Kurian, Google cloud C E O. Global connectivity హబ్గా విశాఖ. విశాఖ నుంచి పన్నెండు దేశాలతో సబ్ సీ కేబుల్ విధానం ద్వారా అనుసంధానం అవుతాం. అమెరికా వెలుపల గూగుల్ సంస్థ ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడం ఇదే తొలిసారి. జెమినీ ఏఐతో పాటు గూగుల్ అందించే ఇతర సేవలు కూడా ఈ డేటా సెంటర్ ద్వారా అందుతాయి. ఈ డేటా సెంటర్ ద్వారా ప్రపంచ స్థాయి ఏఐ నిపుణులు తయారయ్యేందుకు అవకాశం. వచ్చే ఐదేళ్లలో పదిహేను బిలియన్ డాలర్ల మేర పెట్టుబడులు పెట్టేందుకు అవకాశం ఉంది. భారతదేశానికే కాదు, విశాఖ నుంచి వివిధ దేశాలకి కనెక్టివిటీ ఇచ్చేలా విశాఖ గూగుల్ డేటా సెంటర్ వేదిక కానుంది.